కొంతమంది పిల్లలు లేరు అని బాధపడతారు. నీకు మంచి మనసు ఉందా? సరే, నీకు పుట్టకపోతే ఏ తల్లి కన్న బిడ్డైనా దిక్కులేని బిడ్డను తెచ్చుకొని పెంచు. నీ బిడ్డకు నువ్వు పాలిచ్చి పెంచి పెద్ద చేస్తే అది బాధ్యత. ఎవరో కన్న తల్లి బిడ్డను తీసుకొచ్చి నువ్వు పెంచి పెద్ద చేస్తే అది సేవ. ఏది ఉత్తమం మీకు తెలుసా? చాలామంది పిల్లలు లేని గొడ్రాళ్ళు అలాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళకి సంతానం కలిగింది. నా కళ్ళతో చాలామంది చూశాను నేను, వాళ్ళకి ప్రార్థన కూడా చేశాను. వాళ్ళకి సంతానం కలగల. కలగనందువల్ల వాళ్ళు ఏం చేశారంటే, ఇక వాళ్ళు పిల్లలు అనే ఆలోచన పక్కన పెట్టి దిక్కులేని బిడ్డను తీసుకొచ్చుకొని పెంచడం మొదలుపెట్టారు. అలా ఎప్పుడైతే ఇంకొక బిడ్డను తెచ్చుకొని పెంచి ఆ బిడ్డని ఆదరించడం మొదలుపెట్టారో దేవుడు ఆమె గర్భాన్ని ముట్టాడు. అంటే ఆ సేవకు మెచ్చి ఆమె గర్భాన్ని ముట్టాడు. ఆమె సంతానం అయితే అయింది. మీరు కూడా ఇనే ఉంటారు, చాలామంది జీవితాల్లో చూసే ఉంటారు, ఫలానా బిడ్డను తెచ్చి పెంచుకున్న తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టారు అనే సాక్ష్యాలు మీరు లోకంలో వినే ఉంటారు. పుట్టనే పుట్టకపోని, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదే అంటారు కదా. ఏ తల్లి కన్న బిడ్డ దిక్కులేని బిడ్డను తెచ్చుకో, తెచ్చుకోమా. కన్న బిడ్డలే గ్యారంటీగా చూడటలే ఈ రోజుల్లో. బయట వాళ్ళదేముంది, ఏమో వీలైతే కన్నవాళ్ళకంటే బయటోడే చూడొచ్చు, బయట అమ్మాయే చూడొచ్చు. ఎందుకంటే దాన్ని కళ్ళు తెరిచిన దగ్గర నుంచి నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి కాబట్టి నిన్నే ప్రేమించి నిన్నే హత్తుకునే అవకాశం ఉండదని ఎందుకు అనుకుంటున్నావు? ఆ విధంగా దేవుడు నీ గర్భాన్ని మూసి ఇంకొక బిడ్డకి నీ ద్వారా ప్రేమ దొరికేటట్టు చేయాలని సంకల్పించాడేమో. దేవుని ప్రణాళిక నీ విషయంలో అది అయి ఉందేమో. దాన్ని ఎందుకు గుర్తించవు? నేనే కనాలి, నేనే కనాలి, నేనే కనాలని నువ్వు మొరాయిస్తున్నావు. ఏమో నీ ద్వారా ఇంకొక బిడ్డను ఆదరించేటట్టు దేవుడు నీ మీద ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడేమో. అదే నీకు సొంత బిడ్డ పుడితే నువ్వు ఆ బిడ్డను ఆదరించలేవేమో. నీ ద్వారా ఇంకొక బిడ్డకి ఆదరణ దొరికినట్లు దేవుడు అట్లా నిన్ను డిసైడ్ చేశాడేమో. అలా ఎందుకు అనుకో? అలా దేవుడు నీ చేతికి తీసుకొస్తే ఏదన్నా ఒక బిడ్డను చక్కగా పెంచి పెద్ద చేయి. దేవుడు దయగలిగితే నీ గర్భాన్ని ముట్టి నీకు కూడా సంతానాన్ని ఇస్తాడు. ఇయ్యకపోయినా ఆ బిడ్డను పెంచు. వేరే తల్లి కన్న బిడ్డను నువ్వు పెంచితే అది సేవ. నీ కన్న బిడ్డను నువ్వే పెంచి పెద్ద చేస్తే బాధ్యత. బాధ్యత గొప్పదా, సేవ గొప్పదా? పెద్దగా చెప్పండి. మైండ్ పనిచేసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి చెప్పండి. సేవే గొప్పది కదా. చెయ్యి, ఆ పని చెయ్యి. విశ్వాసంతో ఓపికతో ఎదురు చూడు. లేదు నాకే దేవుడు ఇస్తాడనే విశ్వాసం ఉందా? కూర్చో, దేవుని ముందు ఓపికతో ఎదురు చూడు, తప్పకుండా ఇస్తాడు. శారాకి ఇచ్చినోడు, రెబ్కాకి ఇచ్చినోడు, హన్నాకి ఇచ్చినోడు, రాహేలుకి ఇచ్చినోడు నీకు ఇవ్వడా అండి? ఆయన ఇస్తాడు. ఓపికతో ఆయన పాదాల దగ్గర ఎదురు చూడు.